మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బుగ్గమఠం స్థలాన్ని ఆక్రమించుకొని ఇల్లు, గోశాలను ఏర్పాటు చేశారని ఏప్రిల్ 11వ తేదీన మాజీ మంత్రి పెద్దిరెడ్డికి దేవాదాయ శాఖ, బుగ్గమఠం అధికారులు నోటీసులు జారీ చేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు మరో నలుగురికి కూడా అధికారులు నోటీసులు జారీ చేశారు. శ్రీనగర్ కాలనీ నుండి రాయల్ నగర్ వరకు మొత్తం 14 ఎకరాల 49 సెంట్ల స్థలంలో బుగ్గమఠం అధికారుల విజ్ఞప్తి మేరకు రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. దీన్ని గతంలో ఉన్న లీజ్దారులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. 261/1, 261/2 సర్వే నెంబర్లలో మొత్తం 3.88 ఎకరాలు ఆక్రమించినట్లుగా నోటీసులు ఇచ్చారు అధికారులు. ప్రస్తుతం భూ అనుభవదారులు బుగ్గమఠం అధికారులను అడ్డుకున్నారు. దాంతో భారీగా పోలీసులు మోహరించారు.
3 ఏప్రిల్ మీరు చూస్తే మీరు చూడొచ్చు, 3 ఏప్రిల్ డేట్ వేసి మాకు నిన్న నోటీస్ అనేది సర్వ్ చేశారు. 3 ఏప్రిల్ అంటే లాస్ట్ మంత్ అయిపోయింది. మీరు నిన్న నోటీసులు సర్వ్ చేసి లాస్ట్ మంత్ సర్వే చేస్తున్నామని చెప్పిస్తే అది ఎట్లాగా, ఏ విధంగా దాన్ని యాక్సెప్ట్ చేయమంటారు? అట్లీస్ట్ ఒక ఆఫీసర్లు ఎలా సైన్ చేస్తారు దాంట్లో? ఇది ఫేక్ నోటీస్ అంటారా లేదా ఇంకేదంటారో నేను మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండోది, మేము లాస్ట్ ఎప్పుడైతే మాకు ప్రియర్గా నోటీస్ పంపించారు, మేము కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం పెండింగ్ పెట్టుకొని మేము మీరు ఎప్పుడైతే డేట్ ఇస్తారో మేము దానికి తలొంచి మేము వచ్చి మీకు కోఆపరేట్ చేస్తామని కూడా మేము నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. 15/4 ఒక లాయర్ తరపున మేము ఆల్రెడీ 3 నోటీసెస్ ఇచ్చాం. మాకు ప్రియర్గా నోటీస్ కంపల్సరీ సర్వ్ చెయ్యండి, మేము వస్తాము, మేము గవర్నమెంట్కి అగెనెస్ట్ కాదు, మేము లీగల్గా మీరు ఎట్లా ప్రొసీడ్ అయితే మేము వచ్చి దానికి సహకరిస్తామని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ మీరు ఇల్లాజికల్గా ఒక ఇల్లీగల్ నోటీస్ నిన్న సాయంత్రం ఎక్కడ ఏ రూల్ బుక్లో ఉంది, రెవెన్యూ బుక్ రికార్డ్స్లో కూడా చెక్ చేస్తే కనీసం ప్రియర్గా ఒక వారం ముందు నోటీసులు సర్వ్ చేయాలనే ఒక రూల్ అనేది బేసిక్ సెన్స్ లేకుండా వాళ్ళు ఇది వచ్చి నిన్న సాయంత్రం ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము సడన్గా వచ్చి చేయడం వల్ల మా వాళ్ళు ఎవరు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా అవైలబుల్లో లేరు. చుట్టుపక్కల ల్యాండ్ ఓనర్స్కి అసలు పెద్దిరెడ్డి గారు లేకపోతే ఇంకొకరో లేదు ఇంకొకరో ఏదేదో పేర్లు అయితే యాడ్ చేస్తున్నారు, వాళ్ళు మాకు అసలు తెలియని కూడా తెలియదు.
యాజ్ ల్యాండ్ కూడా కాదు, మఠం జీవోల ప్రకారం మనం
రెండోది, మీరు ఈ జీవోని మీరు జూమ్ చేసి కూడా చూసుకోవచ్చు. 1992లోనే మనకి జీవో నెంబర్ 425 కింద మనకి సేల్ డీడ్ అనేది మన గౌరవ కోర్టు వారు ఇవ్వడం జరిగిందనమాట.
మఠం వాళ్ళు ఇచ్చారు.
సేల్ ఆఫ్ ల్యాండ్ని మన పేరు పైన అసిస్టెంట్ కమిషనర్కి ప్రొసీడింగ్స్ పంపించడం జరిగింది. 17,55,000 రూపాయలు డీడీ కూడా మనం కట్టడం జరిగింది బ్యాంక్ ఆఫ్ బరోడాలో, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది బ్యాంకర్స్ చెక్ అనమాట. వాళ్ళు మాకు అసిస్టెంట్ కమిషనర్ అకౌంట్లో డిపాజిట్ చేసినట్టు బ్యాంకర్స్ చెక్ కూడా ఉంది. 1993లో మనకి జీవో కాపీ కూడా ఉంది. ఇది ఆక్యుపైడ్ ల్యాండ్ కాదు, మాకు సేల్ చేయమని గౌరవ హైకోర్టు, మా ఎండోమెంట్స్ కోర్టు మాకు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రొసీడింగ్స్ కూడా కలెక్టర్ గారికి వెళ్ళాయి, అసిస్టెంట్ కమిషనర్కి వెళ్ళాయి. మేము 9 మంది ఓనర్స్, 5 మందికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, నలుగురికి మాత్రమే పెండింగ్ పెట్టడం జరిగింది. మేము 2015 నుంచి రిట్ పిటిషన్స్ అన్నీ కూడా వేసుకుంటూ వచ్చాము. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా పట్టించుకోకుండా నెగ్లిజెన్స్ తోటి వాళ్ళు దీన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. 35 ఏళ్ళుగా కేవలం ఇదిగోండి హైకోర్టు కాపీ కూడా నేను సబ్మిట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు చూడొచ్చు, డేట్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇల్లీగల్గా ప్రతిరోజు అంటే మేము మా నాన్నమ్మ గారు చనిపోవడం జరిగింది. అప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము కోర్టుని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, మాకు ఇంటర్నల్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల every day, day by day మీరు చూడొచ్చు ఇంత ఇల్లాజికల్గా ప్రతి డేటు వేయడం జరిగింది. ఇచ్చిన తర్వాత మాకు తెలియకుండానే పిటిషన్ అనేది కొట్టివేయడం కూడా జరిగింది, కావాలని చేశారు. ఇది అయితే మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజు అయితే సర్వే మాకు ప్రాపర్గా మేము అగేనెస్ట్ కాదు, మేము ఏ ఎంఆర్ఓ కానీ ఏ బుగ్గమఠం వాళ్ళకి కానీ ఎండోమెంట్ కమిషనర్ కానీ అగేనెస్ట్ అయితే కాదు. కంపల్సరీ మాకు లీగల్గా ఒక ప్రాపర్ నోటీస్ ఇస్తే మేము ఖచ్చితంగా వచ్చి కోఆపరేట్ చేస్తాము.